నాయుడుపేటలో ఘనంగా నిర్వహించిన బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు ఆషాఢ శుక్ల నవమి జన్మదిన వేడుకలు మెంట మల్లికార్జునరావు షాపు దగ్గర ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా అవధానం సుధీర్ మాట్లాడుతూ ఉదయం నుండి అన్ని దేవస్థానాలలో శ్రీ చాగంటి కోటేశ్వరరావు అర్చన గోత్రనామాలతో గురువు అరవై ఐదవ జన్మదినం వేడుకలను పురస్కరించుకొని అన్ని దేవస్థానాలలో అర్చన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
అదేవిధంగా నాయుడుపేట నడిబొడ్డున దర్గా రోడ్డు సెంటర్ చాగంటి సత్సంగం కమిటీ తరపున చాగంటి కోటేశ్వరరావు పుట్టినరోజును పురస్కరించుకుని గత తొమ్మిది సంవత్సరాలుగా ఏ విధంగా ఈ ప్రాంతంలో అన్నదానం నిర్వహిస్తున్నాం, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నిర్వహించడం జరిగింది. పేదలకి భక్తులకి అన్నప్రసాదం అందించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాగంటి కోటేశ్వరరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో వాలంటరీ మరియు అదేవిధంగా ఆయన భక్తులు విచ్చేసి అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయడం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. మన నాయుడుపేట పట్టణం నందు నాయుడుపేట చాగంటి సత్సంగం కమిటీ వారి తరపున ఈరోజు నాయుడుపేటలో ఉదయం నుండి అన్ని దేవస్థానాల్లో మరి చాగంటి కోటేశ్వరరావు గారి అర్చన గోత్ర నామాలతో మరి ఆయన గురువు గారి అరవై ఐదవ జన్మదినోత్సవం పురస్కరించుకొని అన్ని దేవస్థానాల్లో అర్చ అర్చన కార్యక్రమాలు నిర్వహించి మరి ఆయన పేరు మీద ప్రత్యేకమైన పూజలు జరిపారు. మరి అదే విధంగా ఇప్పుడు నాయుడుపేట నడిబొడ్డున దర్గా రోడ్ సెంటర్లో చాగంటి సత్సంగం కమిటీ తరపున చాగంటి కోటేశ్వరరావు గారి పుట్టినరోజును పురస్కరించుకొని మరి గత తొమ్మిది సంవత్సరాలుగా ఏ విధంగా ఈ ప్రాంతంలో అన్నదానం నిర్వహిస్తున్నామో మరి ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించి పేదలకి భక్తులకి అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. మరి ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు చాగంటి కోటేశ్వరరావు గారి భక్తులు, అనుచరులు, సత్సంగం కమిటీ సభ్యులు మహోత్సవం లాగా ఈరోజు గురువు గారి జన్మదినం జరుపుకుంటున్నారు. ఆషాఢ మాసం శుక్ల నవమి సందర్భంగా ఈరోజు గురువు గారి జన్మదినం యావత్ రాష్ట్రంలో భక్తులకి ప్రజలకి పండుగ దినంలా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నారు. మరి ఈరోజు చాగంటి సత్సంగం కమిటీ వారితో పాటు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకి, వాలంటీర్లకి, ప్రజలకి చాగంటి కోటేశ్వరరావు గారికి నాయుడుపేట సత్సంగం తరపున గురువు గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు.